ఉపనయనం ఏ వయసులో చేయాలి? శాస్త్రాల ప్రకారం ఉపనయనం చేయటానికి నిర్దిష్టమైన వయసును సూచించారు. దీనికి గర్భాష్టకం నుండి లెక్కిస్తారు. అనగా తల్లి గర్భంలో ఉన్న తొమ్మిది నెలల నుండి కలుపుకొని లెక్కిస్తారు. సరళంగా చెప్పాలంటే పిల్లవాడికి ఏడు సంవత్సరాల నుండి ఎనిమిదవ సంవత్సరం నడుస్తున్నప్పుడు ఉపనయనం చేయటానికి అత్యంత సరైన సమయం. వంశాన్ని బట్టి ఈ వయసులో కొద్దిపాటి మార్పులు సూచించారు. బ్రాహ్మణులకు బాలుడికి ఏడు సంవత్సరాలు నిండిన తర్వాత ఇది సరైన సమయం. క్షత్రియులకు పదకొండవ ఏట, వైశ్యులకు పన్నెండవ ఏట. ఏ వయసులో ఎందుకు చేయాలి? ఈ వయసులో పిల్లలకు గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. గురువు ఉపదేశించిన గాయత్రి మంత్రాన్ని, దాని అర్థాన్ని, ప్రాముఖ్యతను తెలుసుకుని ఆచరించటానికి ఈ వయసు అనువైనదని భావిస్తారు. ఒడుగు యొక్క ప్రాముఖ్యత మరియు వివరణ. రెండవ పుట్టుక. ఉపనయనాన్ని ద్విజత్వం అంటారు. అంటే రెండవ పుట్టుక. తల్లిదండ్రుల ద్వారా లభించేది భౌతిక జననం అయితే, ఉపనయనం ద్వారా గురువు నుండి జ్ఞానాన్ని పొంది ఆధ్యాత్మిక జననం పొందుతాడన్నది నమ్మకం. జంధ్యం, యజ్ఞోపవీతం ధారణ. ఈ వేడుకలో ముఖ్యమైనది జంధ్యాన్ని అంటే యజ్ఞోపవీతాన్ని ధరించటం. ఇది బ్రహ్మచర్యాన్ని స్వీకరించడానికి, వేదాలను అధ్యయనం చేయడానికి అర్హతను సూచిస్తుంది. బ్రహ్మోపదేశం. ఉపనయనం రోజున తండ్రి గురువుగా మారి తన కుమారుడి చెవిలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. దీనితో బ్రహ్మోపదేశం అంటారు. అప్పటి నుండి ఆ బాలుడు ప్రతిరోజు సంధ్యావందనం, గాయత్రి జపం చేయవలసి ఉంటుంది. బ్రహ్మచర్య ఆశ్రమం. ఉపనయనం తరువాత బాలుడి బ్రహ్మచారి అవుతాడు. అంటే విద్యను అభ్యసించే దశలోకి ప్రవేశిస్తాడు. పూర్వకాలంలో ఈ వేడుక తరువాత బాలురును విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపేవారు.